హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. నిన్న చాలామంది కామెంట్స్ పెట్టారు కదా, హెల్త్ బాగాలేదు అంటే హాస్పిటల్కి వెళ్ళాక దిష్టి తీపించుకోక విటమిన్ డి డెఫిషియన్సీ అవ్వచ్చు అని ఇలాగ చాలా కామెంట్స్ పెట్టారండి. Thank you so much అండి. అమ్మ దగ్గరికి వచ్చేసాను కదా, నేను ఇప్పుడైతే చాలా హ్యాపీగా ఉన్నాను అండ్ హెల్తీగా కూడా ఉన్నానండి. పనా పాట అమ్మ దగ్గరికి వచ్చానంటే కూర్చుని తినడమే పని ఇంకా నాకు. సో మేము వచ్చామనేసి అమ్మ అయితే మా కోసం గారెలు అయితే వేసిందండి. అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద గారెలు ఇంకా ఇడ్లీ కూడా వేసింది. ఇడ్లీ ఎలాగో అక్కడ ఎప్పుడు తింటూనే ఉంటాను కదా అనేసి ఫుల్గా గారెలు అయితే తినేసాను. నెక్స్ట్ అయితే కూర కింద చేపలు తీసుకొచ్చిందండి అమ్మ. అంటే ఇంటికి వస్తాయి కదా చేపలు, అలాగే 2 చేపలు అయితే ఇచ్చుకుందనమాట. హైదరాబాద్లో ఉన్నప్పుడు ఎలాగో చికెను మటన్ ఇవే రెగ్యులర్గా తింటావు కదమ్మా, ఇక్కడ ఉన్న ఈ 3-4 డేస్ నువ్వు చేపల కూర బాగా తిను, అసలే థైరాయిడ్ ఉంది కదా నీకు అనేసి అమ్మ అయితే చేపలు తీసుకొచ్చిందనమాట. సో ఈ చేపల్ని ఫ్రై పెట్టిందండి, మంచి ముక్కలన్నీ తీసి. ఇక సొన వచ్చిందండి, కొంచెం సొన. ఈ సొననైతే మా అమ్మ మా చిన్నప్పటి నుంచి ఇలాగ పొయ్యిలో పెట్టి, అంటే క్లాత్లో కట్టి ఆ క్లాత్ని తీసుకెళ్ళి పొయ్యిలో పెట్టి నిప్పుల మీద కాల్చి, అది కాలిన తర్వాత ఆ సొనని తీసి మాకు తినిపిస్తూ ఉండేదనమాట. అమ్మ ఇలా చాలా సంవత్సరాలు అయిపోయింది తిని, నాకు ఇలా నిప్పుల్లో కాల్చిన సొన తినాలనిపిస్తుందంటే ఆ సొనని పొయ్యిలో పెట్టింది. యాక్చువల్లీ ఈరోజు సొన చాలా తక్కువ వచ్చిందండి. నా చిన్నప్పుడు మా అమ్మ ఇలాగ చేపలు చేసినప్పుడు ఎక్కువ ఎక్కువ సొన వచ్చేది కదా, ఆ సొనని పెద్ద గుడ్లో కట్టి వేపిచ్చేది అనమాట పొయ్యిలో పెట్టి. అప్పుడు అది నాకు మా అన్నయ్యలకి మా అమ్మ వరుసగా తినిపిస్తూ ఉండేది. నాకు అది చాలా గుర్తుందనమాట. నాకు మళ్ళీ అలా తినిపించాలమ్మా తినాలనిపిస్తుంది అంటే మా అమ్మ అలాగా పెడుతుంది. అయితే ఫస్ట్ మా పిల్లలకి పెట్టిందనమాట. మా పిల్లలు తిన్నాక అమ్మ నాకు తినిపించిందండి. కొంచెమే ఉంది సోనా, సరిపోలేదు, తిన్నాను కానీ. ఇంకా తర్వాత అయితే నేను తలస్నానం చేసేసానండి. చాలా వేడి ఉడికొచ్చేస్తుంది ఇక్కడ.
అమ్మ బిర్యానీ చేస్తుంది.
బిర్యానీ ఏది బిర్యానీ?
ఇదంతా.
ఇవన్నీ బిర్యానీలేనా? నిజంగా అమ్మో, నిజంగా బిర్యానీలానే చేసేవే. కొత్తిమీర, బియ్యం గింజలు ఎక్కడ దొరికినాయమ్మా?
దొరికింది.
భలే చేసే తల్లి. రంగు ఎలా వచ్చింది? పసుపు వేసేసావా?
కొద్దిగా పసుపు.
కొద్దిగా పసుపు కుంకుమ కూడా వేసావా? బాగా చేసే తల్లి బిర్యానీలు. అవును తినలేనమ్మా ఇలాంటి తిండ్లు.
నువ్వు తిను, నువ్వు తిను బాబాయ్.
బాగుంది.
బాగుందా?
టేస్ట్ చూడు.
చాలా బాగుంది. ఇక్కడికి వచ్చాక టైం ఎలా గడిచిపోయిందో ఏంటో నాకైతే తెలియలేదండి. అసలు ఏ పని లేదు పాట లేదు అన్నట్టే ఉంది. ఎక్కువగా తింటమే కనిపిస్తుంది మీకు ఈ vlog అంతని. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ టైం అయిపోయింది. నేను పిల్లలకి స్నానాలు చేపించి నేను తలస్నానం చేసేసరికి 12 అయిపోయింది అనమాట. అసలే ఇంట్లో మంచి కూర ఉందనుకోండి కొంచెం ఆకలి ముందే వచ్చేస్తుంది, దట్టు ఎక్కువనే వేస్తుంది అనమాట. ఇంకా అమ్మ అయితే అన్నం తినేసి అమ్మ వేడివేడిగా ఉంది అంటే 12:30 కల్లా పిల్లలిద్దరికీ తినిపిస్తూ, పిల్లల్లో మనుయే దానికైతే తింటానందండి. ఎందుకంటే మా మనుకి కూర వండుకుంటే ఇష్టం ఉండదు, అది ఉత్తి ముక్క ఫ్రై ముక్క వేసుకుని నేనే తినేస్తానన్నది. సో దానికి అదే తింటుంది. నేను షాను చేపల పులుసు వేసుకుని ఫ్రై ముక్క ఉంది కదా, చేపల వేపుడు ముక్క, అది నంచుకుంటా మేమైతే తినేస్తున్నాము. చాలా బాగుంది, ఫుల్గా తినేసానండి అన్నము. ఇక తర్వాత అయితే నేను చిన్న వీడియో షూట్ ఉంటే దానికోసం రెడీ అయ్యాను అనమాట. ఇంకా ఖాళీగా అటు ఇటు తిరుగుతున్నాను, వీడియోస్ ఎడిటింగ్ మ్యాక్సిమం కంప్లీట్ చేసేస్తున్నాను అనమాట. ఇక్కడికి వచ్చాను కదా ఖాళీగానే ఉన్నానని. ఇంకా రేపు గోగులమ్మ అమ్మవారి జాతర అని చెప్పాను కదండి. సో అమ్మ అయితే ఇల్లులు కడిగిందనమాట. అమ్మ కాదు, మా మేరీ వాళ్ళ మమ్మీ, పెద్దింట్లో చిన్నమ్మ అనమాట. నేను పెద్ద మమ్మీ అంటాను. సో తను ఇల్లు కడిగితే ఇంకా ముగ్గులు వేయంటే మా అమ్మ, ఇంక నేను వరుసగా గదుల్లో ముగ్గులు వేసుకుంటూ వచ్చానండి. అంటే మొదటి 2 గదులు అమ్మ వేసేసుకుంది, నాన్నగది, వంటగది, బయట అంతా కడిగితే అరుగు, వాటికైతే నేను ముగ్గులు వేసుకుంటూ వచ్చాను. ఇంటికి వచ్చాక ఏదైనా నేను చేసిన పని ఉంది అంటే అది కేవలం ముగ్గులు వేయడం అనమాట. ఈ ఒక్క ముగ్గులు వేసే పని మాత్రమే చేశాను. ఇక మిగతా టైం అంతా వీడియో ఎడిట్ చేసుకోవడము, కాసేపు మధ్యాహ్నం నిద్రపోవడము, పిల్లల్ని నిద్రపుచ్చడము, వాళ్ళకి తినిపించడాలు, అటు ఇటు తిరగడాలు, ఇవే సరిపోయింది రోజు. ఇంకేమీ పెద్దగా చేసిన పని అయితే లేదు. మా అమ్మ ఏదో నన్ను ముగ్గులు వేయమంటది కానండి, నాకు అసలు ముగ్గులే రావు. నాకు కరెక్ట్గా 4-5 రకాల ముగ్గులు వచ్చు. అవే ముగ్గులు అన్ని గదుల్లో తిప్పి తిప్పి మార్చి మార్చి వేసేస్తాను అనమాట. అంతేనండి. ఇంకా ఇవి వేయడం కంప్లీట్ అయింది. అమ్మ ఈవినింగ్ స్నాక్స్ కింద అయితే స్వీట్ పొటాటోస్ ఉడికిచ్చింది అనమాట. వాటిని ఎలాగ తొక్క అయితే తీసేసాను. పిల్లలకి ఒక నాలుగేసి నాలుగేసి తినిపించేసి నేను కూడా తినేసానండి. ఇంకా 4, 4:30 అలా అవుతున్నప్పుడు అమ్మ మార్నింగ్ చేసానే పిల్లలు ఇడ్లీలు తింటారనేసి తినలేదు, ఇడ్లీలు అలాగే మిగిలిపోయినాయి అనేసి అన్నదనమాట. సరే మా షాను మనుకి ఏంటంటే ఇడ్లీలు మార్నింగ్ తినడం ఎక్కదు కానండి, ఏ టిఫిన్ అయినా సరే సాయంత్రాలు ఇలాగ తినిపించామంటే చక్కగా తింటారు. సరే అయితే ఏవి పిల్లలకి తినిపిస్తాననేసి కొంచెం ఆవకాయ పచ్చడి వేసుకుని ఇడ్లీలు అయితే పిల్లలకి తినిపిస్తున్నాను. మా అఖిల కూడా స్కూల్ నుంచి వచ్చేసింది. మా షానుకి మనుకి నరసాపురం రావడము మా అఖిల ఉంటుంది కదా, అందుకనేసి చాలా ఇష్టం అనమాట. నరసాపురం వెళ్ళిపోతాను, అఖిలక్కతో ఆడుకుంటాను అంటదండి. సో మా అఖిల ఉంది కదా ఆడుకోవడానికి అయితే ఇక్కడికి వచ్చేసారు. ఇంకా పిల్లలైతే డాబా పైన 6:30 7 వరకు బాగా ఆడుకున్నారండి. తర్వాత ఇంకా లేట్ అయిపోతుంది రండమ్మ రండమ్మ అంటే 7 ఆ టైంకి కిందకు వచ్చారు. ఇంకా మళ్ళీ చేపల పులుసు, మార్నింగ్ చేసిన చేపల పులుసు ఫ్రై ఉందనమాట, అది వేసి అన్నం అయితే తినిపిస్తున్నాను. మా అమ్మ కరెక్ట్గా మా అన్నయ్యతో ఫోన్ మాట్లాడి ఫోన్ అక్కడ పెట్టింది. మా మనుకి ఫోన్ దొరికితే చాలండి కెమెరా ఆన్ చేసేస్తుంది. కెమెరా ఆన్ చేసేసి దానికి అది సెల్ఫీ పిక్స్ ఇవన్నీ తీసేసుకుని ఫోన్ అయితే సగం ఫోటోలు దాంతోనే నింపేస్తుంది అనమాట. ఈ ఫోన్ నీకు ఎవరు లాక్ తీసి ఇచ్చారా అంటే ఏమో అమ్మమ్మ అక్కడ పెట్టింది, దానికి అదే వచ్చేసింది అంటుంది. నేను ఇంకా లాక్ చేసేసాను, దానికి ఇంకా పాస్వర్డ్ తీయడాలు అవి ఏమీ రాదండి మా మనువుకి. ఇంకా పక్కన పెట్టేసింది అనమాట ఇంకా ఫోను. అలా ఏదో ఎమర్జెన్సీ కాల్స్ అయితే తెగ నొక్కేస్తుందండి మా మను. అది ఒక్కటే అన్లాక్ అవుతుంది దానికి, మిగతా ఏం అన్లాక్ అవ్వదు. ఎమర్జెన్సీ దానికి ఎంత కోపం వచ్చేస్తుందో ప్రతి చిన్న మాటకి ఇంకా చెయ్యెత్తేస్తుంది అనమాట. ఇంకా తర్వాత అయితే కాసేపు డైరీస్ రాపిచ్చి ఈ బుక్స్ తెచ్చుకున్నాను కదా, మంకీ చదువుతాను మంకీ చదువుతానంటే కాసేపు మంకీ గురించి అయితే చదివించాను అనమాట. ఇంక ఇక్కడికి వస్తే నాకు అంత ఏ పని మీద ఇంట్రెస్ట్ ఉండదండి. మ్యాక్సిమము నా పనులు నేను కంప్లీట్ చేసుకుందాము, పిల్లలు ఆడుకుంటున్నారు కదా అనేసి అనిపిస్తుంది అనమాట. తర్వాత అయితే నేను గిఫ్ట్ ఒకటి తీసుకొచ్చాను కదండి, మా ఇంటి దగ్గర ఒక అబ్బాయికి పెళ్ళి అయ్యింది అనేసి, తనదు సాయి అండి. సో మనం మ్యారేజ్కి రాలేదు కదా అనేసి ఆ గిఫ్ట్ తీసుకెళ్ళి ఆ అబ్బాయికి అయితే ఇచ్చేసి వచ్చేసాను.
మావి డిన్నర్స్ అయితే కంప్లీట్ అయిపోయాయండి. చాలామంది ఎప్పటి నుంచో నన్ను ఒక క్వశ్చన్ అడుగుతున్నారు. యాక్చువల్లీ మొన్న నరసాపురం వచ్చినప్పుడే దీనికి అమ్మ చేత ఆన్సర్ చెప్పిద్దాం అనుకున్నాను, కానీ అప్పుడు కుదరలేదు. ఇంక ఇప్పుడు ఖాళీగా ఉన్నాము, డిన్నర్ అయిపోయింది, టైం అయితే 8 o'clock అవుతుందండి. సో అమ్మనైతే ఇప్పుడు అమ్మ సబ్స్క్రైబర్స్ ఎప్పటి నుంచో అడుగుతున్నారు, దానికి సమాధానం చెప్తావా అంటే సరే చెప్తాను అందండి. అదేంటంటే నా మ్యారేజ్ స్టోరీ అంతా చెప్పినప్పుడు కట్నం ఎంత ఇచ్చారక్క అని అడిగారండి. నాకు 12 లక్షలు కట్నం ఇచ్చారని చెప్తే అప్పుడు ఎన్ని కామెంట్లు అంటే, మీ అమ్మ మీ నాన్న లేనోళ్ళు అని చెప్పావు, ఇంటర్వ్యూలో అబద్ధాలు చెప్పేవా, నువ్వన్నీ అబద్ధాలు చెప్తావా అని ఇలాగనమాట. అంటే 12 లక్షల కట్నం ఎలా ఇచ్చారు మీ వాళ్ళు, మీరు అంత లేనోళ్ళు అని చెప్పారు కదా అని ఇలా ఎన్ని కామెంట్స్ పెట్టారండి. అయితే నేను అవన్నిటికి మీకు మా అమ్మ చేత డైరెక్ట్గా వీడియో చేసి పెడతానండి అని చెప్పానండి. కానీ అప్పటి నుంచి కుదరలేదు. సో ఇప్పుడైతే మా అమ్మని నేను అడుగుతాను, అమ్మ నాకు 12 లక్షల కట్నం ఇచ్చారు కదా మీరు, అయితే మన సబ్స్క్రైబర్స్లో చాలామంది అంటే నేను ఇంటర్వ్యూకి వెళ్ళాను కదా, అదంటాకీస్ ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు 12 లక్షలు అదే అప్పుడు నాన్నకి ఎలా హెల్త్ బాగోదు, మేము ఇలా చాలా పూర్ అందరం కష్టపడ్డాము అని చెప్తే అవన్నీ అబద్ధాలు, మీరు 12 లక్షలు కట్నం ఎలా ఇచ్చారు, అవన్నీ నిజాలైతే మీరు 12 లక్షలు ఇవ్వలేరు కదా అనేసి నన్ను ఒక్కళ్ళే కాదు ఇద్దరు కాదు చాలా మంది క్వశ్చన్ ఇదే వేశారనమాట.
హ్మ్. ఇచ్చామమ్మా. హ్మ్. ఆహా!
సో ఇప్పుడు అసలు మీరు నా కోసం 12 లక్షల కట్నాన్ని ఎలా దాచారు, అసలు ఎలా ఇవ్వగలిగారు, అసలు మనం ఇచ్చామా అది ఇవ్వలేదా, అది ఎంతవరకు నిజమన్నది కూడా చాలా మంది నమ్మట్లేదు.
<chuckles> అసలు 12,00,000 మా అల్లుడు గారికి అది కట్నమే కాదండి. మేమిచ్చింది చాలా తక్కువ. ఆ కట్నానికి వత్తం చాలా మేము అదృష్టవంతులమే అనుకోవాలి. 12,00,000 ఇత్తాక మేము నేను కష్టపడేదాన్ని. మా పిల్లలు చిన్నప్పుడు నేను చాలా కష్టపడేదాన్నండి. ఏదో తను కూడా ఏదో అడ్డాట్లు మధ్య మధ్యలో ఎళ్తే ఏదో ఎంతో కొంత తెత్తే, అది మేము ఇంట్లో సర్దుకుని, ఏ నాకొచ్చిందో, ఆయనకొచ్చిందో కొంత కొంత చీట్లేసేదాన్నండి.
చీట్లేసి మా పెద్ద అబ్బాయి డిగ్రీ పూర్తయ్యేటప్పటికి నేను ఇల్లు మొదలెట్టానండి. ఇల్లు మొదలెట్టేటప్పటికి మా అబ్బాయికి 2000 జీతానికి జాయిన్ అయ్యాడండి. జాయిన్ అయిన ఆ 2000 తెచ్చిన చేతిలోకి ఇస్తే ఆ చీటీ ఈ చీటీ ఎత్తే చీట్లు ఎత్తే కొంచెం లాభం వస్తుంది తల్లి. చీట్లు ప్రతి ఒక్క ఆడపిల్ల ఉన్న వాళ్ళు కూడా కొంత కాకపోతే కొంతైనా పొదుపు చేసుకోవాలి. పొదుపు చేసుకోకపోతే భర్త తెచ్చింది తినేసి, మనం కష్టపడుకున్నది తినేసి, పిల్లలు కష్టపడింది ఇంట్లో పెట్టేసుకుంటే మరి రేపు పొద్దున పొదుపు చేసి ఆడపిల్ల పెళ్లి చేయాలంటే ఎలా చేస్తాడు? మనకి ఎకరాలు లేవు, ఏమీ లేవు, మన రెక్కల మీదే పిల్లకి కట్నం పోగు చేయాలి అని మా పెద్ద అబ్బాయి నేను ఒక మాట మీద ఉండండి. ఆ వచ్చిన దాంట్లోదే మేము చీట్లు కట్టి ఒక 5 లక్షలు బ్యాంకులో వేసామండి. పాప పేరుని పాపకు ఉంటాయని బ్యాంకులో వేసామండి. వేస్తే ఆ 5 లక్షల చేతకి మా భవానీ పెళ్ళినాటికి ఒక 6 లక్షలు 5 లక్షలు బ్యాంకులో ఉంటే మేము ఆ బ్యాంకులో ఉన్న 5 లక్షలు పిల్ల పేరు నుంచేయండి. మేము ఒక 6 కట్మ 12 లక్షలు, 12 లక్షలు 5 లక్షలు తీస్తే ఇంకా 7 లక్షలు వాళ్ళకి ఇవ్వాలి కదండి. 1 లక్ష ఆడపడుచుకి, 6 లక్షలు ఖర్చుకండి. అయితే 6 లక్షలు మా పిల్లలు ఏం చేశారంటే, మా చిన్న అబ్బాయి హైదరాబాద్లో చేసేవాడండి. అప్పుడు 4 లక్షలు అప్పు తెచ్చాడు. కత్తి మా పెద్ద అబ్బాయి వేసుకుని వాళ్ళకి 7 లక్షలు శుభలేఖతో పంపించేసామండి. అండ్ పంపించిన తర్వాత మరి తర్వాత ఈ పిల్ల 10 కాసులు బంగారం ఎలా పెట్టారంటారేమో. మా పెద్ద అబ్బాయి పెళ్ళప్పుడు మేము ఆడపడుచు కట్నం కింద ఏం కొనలేదండి పిల్లకి. ఆ ఇంట్లో ఖర్చు పెట్టేసాం పెళ్ళిలోనే. అప్పుడు మా పెద్ద అబ్బాయి ఏం చేశాడంటే మా పెద్ద కోడలోను ఒక 7 కాసులు హారం చెవులు చేయించారండి. చేయించిన తర్వాత నా నక్లీస్ ఉందండి 3 కాసులు. ఆ నక్లీసు 7 కాసులు 10 కాసులు పిల్లకెట్టామండి. అయితే మా పాప అత్తగారు ఏమన్నారంటే అండి, అత్తగారు మామగారు పెళ్ళిలోనే మా అబ్బాయికి 5 కాసులు ఎట్టేయాలి అన్నారు. 5 కాసులు ఎట్టేయాలంటే ఇది కూడా ఒక అంతకు మంచిదని మా పెద్ద అబ్బాయి తర్వాత అమ్మ పండగలకు వచ్చినా కట్టా మనం ఎక్కడ తెచ్చి పెట్టగలుగుతాంలే, ఇది కూడా మన మంచికి వచ్చిందనండి. 5 కాసులు ఆ పెళ్ళిలోనే ఆ ఖర్చులో ఖర్చు కొట్టుకుపోద్దని కింద మీద పెట్టి 5 కాసులు బంగారం కొన్నామండి. అప్పుడు కొంచెం చవకే కదండి, కాసు 20,000 కొంచెం చవకేనండి. 1 లక్ష రూపాయలు ఎడితే 5 కాసులు వచ్చేసింది, 1,20,000 అంత అయ్యిందండి. అలాగా ఆ అమ్మాయి అల్లుడు గారికి కొన్నామండి. పాపకు కొన్న బంగారం అయితే పెళ్ళికి ముందరే మేము పాపకు అన్నీ పలపరిచి ఉంచుకున్నామండి.
అంటే పెళ్ళికి ఒక సంవత్సరము, అంటే నాకు పెళ్లి చూపులు మొదలు పెట్టినప్పుడు
ఒక సంవత్సరం ముందర మొదలు పెట్టకుండానే కొనేసాము ఆరం అయ్యని.
అవును
పెళ్లి చూపులకి మరి ఆరం వేసి చూపించాం కదా.
అవును, అదే పెళ్లి చూపులు మొదలు పెట్టకుండానే కొన్నారు.
తర్వాత మా పెద్ద కోడలు కూడానండి నాకు మంచి ఇంట్లో నాకు అనుకువగా ఉండి కోడలు, మా అత్తయ్య గారు భవానీకి డిగ్రీ అయిపోగానే మనం పెళ్లి చేసేద్దామంటే ఆడపిల్లలు ఎక్కువ రోజులు ఉంచుకోకూడదు అని ముందర వాళ్ళు నేను అప్పుడు మా ఆయన గారికి ఆపరేషన్ చేయించానండి. వైజాగ్‌లో ఉన్నాను. వచ్చేటప్పుడు కారం కొనేసారు ఈళ్ళు. చెవులీలు కొనేసారు. నా ఇష్టం. నాకు చెప్పకుండా చేయటం అంటే కోడలు అది ఎంత అదృష్టవంతురాలో చూడండి. అన్నీ చేయించి ఉంచేసారండి. అప్పుడు ఈయనకి ఆపరేషన్ చేయించుకుని వైజాగ్ హాస్పిటల్ ఇంటికి వచ్చేటప్పటికి అమ్మ ఇలా చేయించావని నా పెద్ద కొడుకులు పెద్ద కోడలు చేస్తే నేను చాలా చాలా సంతోషించానండి. అలా పిల్లలు కూడా సహకరించారు కాబట్టి అండి, పిల్లలు నా మాట విన్నారు కాబట్టి నేను అలా పొదుపు చేయగలిగానండి. ఉందని నేను ఒకటండి, ఉందని వేళ పెద్ద పెద్ద చేపలు తెచ్చేసి వాళ్ళు వచ్చారని వీళ్ళు వచ్చారని వండేను. నేను ఎంతవరకు చేయాలో అంతవరకే చేస్తాను. మనం ఉందని ఇప్పుడు ₹1,00,000 పట్టుకెళ్ళినా బజారు ఒక క్షణంలో ఖర్చు పెట్టేసుకోగలమండి. చూసిన చీరల్లా కొనేసుకుని, చూసిన వస్తువల్లా కొనేసి అలాగా ఎక్కువ ఖర్చులు ఏమీ చేసేదాన్ని కాదండి. నాకు ఎంతవరకు చేయాలో అంతవరకు చేసుకుని అలాగండి. మా పెద్ద అబ్బాయి పెళ్ళికి ముందరే ఇల్లు కట్టానండి. ఆ చీటీ ఈ చీటీ వేసుకునండి, Post office కట్టుకుని ఇప్పుడు ₹1000 పాట అడిగేదాన్ని అనుకోండి, నేను ఒక 500 ఇంట్లో ఖర్చు పెట్టేదాన్ని, 500 పోస్ట్ ఆఫీస్ కట్టేసేదాన్ని.
Post office.
అలాగా ఆ డబ్బులు కొంత ఖర్చు వచ్చిందండి.
పోస్ట్ ఆఫీస్లో నువ్వు ఆర్డీ కడతావు కదమ్మా, దాని గురించి చెప్పు మన సబ్స్క్రైబర్స్కి ఎవరికైనా ఉపయోగపడుతుంది.
₹1000 కట్టుకున్నామనుకోండి నెలకి, అది 80,000 దాకా ఇస్తారండి వాళ్ళు.
ఎన్ని సంవత్సరాలు?
5 సంవత్సరాలు కట్టాలండి మనం. 5 సంవత్సరాలు కడితే వాళ్ళు కత్మ వడ్డీ వేసి ఒక 80,000 దాకా, మనది 60,000 ఎంత అవుతుంది కదండి. ఇంకా 5,000 వాళ్ళ కత్మ డబ్బు వేసి మనకి 80,000 75,000 ఇస్తారండి. 500 నేను ఫస్ట్లో అయితే 500 కట్టేదానండి, ఇప్పుడు అయితే ₹1000 కడుతున్నానండి. అలా కడతాను. పోస్ట్ ఆఫీసు మరి బాగా పోస్ట్ ఆఫీస్ ఎప్పటి నుంచి అంటే అండి, మా పిల్లలు పెళ్ళాక ముందర నుంచే మొదలండి.
సేవింగ్స్ పోస్ట్ ఆఫీస్ ఒకటి
నేను 200 కాడ నుంచి 100 కాడ నుంచి నేను పిండి వంటలు చేసేదాన్ని కదండి.
చిన్నప్పటి నుంచి నా
ఒక 200 వచ్చినాయి అనుకోండి, ఒక ₹100 పోస్ట్ ఆఫీస్ కింద కేటాయించేసుకునేదాన్ని. ఒక ₹100 ఇంట్లో ఏదన్నా పాలు ఖర్చులను పంచదార ఖర్చులను ఏవో ఉంటాయి కదండి ఇంట్లో, అలా చేసుకునేదాన్ని అండి. చేసుకుని అలాగా పొదుపు చేసుకుని పిల్లకి ఏవి కావాలితే అయ్యే ముందర అన్నీ కొనుక్కున్నానండి.
కొనుక్కుంది.
కొనుక్కుని ఇంట్లో పెట్టుకున్నాను. ఆడపిల్ల ఉందంటే ప్రతి ఆడపిల్ల తల్లి ఆలోచించి విధానమే కదండి ఇది, నేను చెప్పక్కర్లేదు. ప్రతి ఆడపిల్ల తల్లి ఆలోచించేదే ఇది.
అది.
అలా పొదుపు చేసుకున్నాం అనుకోండి ఒకళ్ళని ఆశ్రయించక్కర్లేదు. అప్పట్లో నేను ఎవరింటికన్నా అప్పుకెళ్తానని మా బంధువులే భయపడేవారు. అలా భయం లేకుండా ఏదో అలా కింద పెట్టుకుని మీద పెట్టుకుని ఇదంతా కూడా మా పెద్ద అబ్బాయి ప్రోత్సాహం ఎక్కువ అండి. మా పెద్ద అబ్బాయి నేను ఏది చెబితే అది విన్నాడు కాబట్టి, మా చిన్న అబ్బాయి ఏంటి, మా పెద్ద అబ్బాయి ఏంటి, మా భవానీ ఏంటి నా మాటలో విన్నారు కాబట్టి అండి నేను అలా పొదుపు చేయగలిగానండి. పిల్లల్ని దగ్గర కూర్చోబెట్టుకుని, బాబా నాన్న పరిస్థితి ఇది కదా, మనం ఇలా చేసుకుందాం, నేను ఇలా చేస్తాను అలా చేస్తానంటే ఓకే అమ్మా అనేవాడండి. మా పెద్ద అబ్బాయి కరెక్ట్గా చెప్తాడండి ఏది చెప్పిన ఆన్సరు.
అలాగని మళ్ళీ వాళ్ళు ఏమి అబద్ధాలాడి నేను షార్ట్ పెట్టనండి. అది మా పెద్ద ఆయన చెప్తే ఇంటికి పెద్ద ఆయన ఆయనే కదా, తండ్రి తర్వాత ఆయనే. ఇంకంతా ఆడిపోరచ్చాపనండి మా పెద్ద కోడలు మా పెద్ద అబ్బాయి అలాగే చక్కబెట్టుకొచ్చారమ్మ. ఆ చిన్న అబ్బాయి పెళ్ళి అయిన తర్వాత ఆ పిల్ల కూడానండి చాలా మంచి పిల్లండి. నన్ను అత్తగారిలా చూడ అత్తమ్మ అత్తమ్మ అంట చాలా బాగా చూసుకుంటుందండి. వెళ్ళానంటే చాలా ఇదిగా చూస్తుందండి. మొన్న మా చిన్న మనవడు పుట్టినప్పుడు వెళ్ళి ఒక నెల రోజులు ఉండి వచ్చానండి. వాళ్ళు ఇక్కడికి వచ్చినా కూడానండి అత్తమ్మ అత్తమ్మ అంట కూడా కూడా తిరిగితే నేను ఏది వండినా బాగోలేదన్న మాట అందండి. అంతా కూడా బాగుంది అత్తమ్మ, చాలా బాగుంది అత్తమ్మ అంటది.
అవును.
అసలు అది భవానీ అన్నట్టే ఉంటుందండి. ఇంకా నాకు భవానీ అన్నట్టే ఉంటుంది. ఆ చిన్న కోళ్ళు పెద్ద కోళ్ళు కూడా చాలా మంచివాళ్ళమ్మ. వాళ్ళ ఫ్యామిలీలు కూడా అటువంటివేనండి. మా ముగ్గురు ఎపరాళ్ళు ఇయ్యంకుళ్ళు కూడా చాలా మంచివాళ్ళండి. నా అదృష్టాన్ని బట్టే దొరికారు అనుకుంటాను నేను. నేను ఎలాంటి వాళ్ళు వస్తారా అని భయపడేదాన్నండి. ఇప్పుడు మా భవానీ సంతోషంగా ఉంది కాబట్టి మా పెద్ద కోళ్ళకి చిన్న కోళ్ళకి ఏం పెదరలేదండి. లేకపోతే నేను మా అబ్బాయిలు తినేద్దునండి. చెల్లి అలాగుందిరా, చెల్లి ఇలాగుందిరా అంటే వాళ్ళు ఏం గొడవలు పెట్టుకుందరో తెలియదు కానండి. మొత్తం మీద నాకు వాళ్ళ హ్యాపీయే, నా కూతురు హ్యాపీయే, నేను హ్యాపీ, కొడుకులు హ్యాపీయే, మా అల్లుడు గారు కూడా హ్యాపీయే అండి. ఆయన కూడా మా అబ్బాయిలాగే.
సో విన్నారు కదండి, మా అమ్మ వాళ్ళు నాకు 12 లక్షల కట్నం ఎలా ఇచ్చారు ఎలా ఇచ్చారు అని అసలు ఆ కామెంట్ సెక్షన్లో అయితే ఆర్గ్యుమెంటే చేసుకునేవారు. నేనైతే రిమూవ్ చేసేస్తూ ఉండేదాన్ని ఆ కామెంట్స్ని. సో 12 లక్షలు అమ్మ వాళ్ళు దాయడానికి అయితే నాకు తెలిసినంత వరకు ఇల్లు కట్టడము నేను 7th క్లాస్లో ఉండగా పూర్తయిపోయిందండి. తర్వాత నుంచి చాలా ప్లాన్డ్గా దాసారనమాట ఈ 12 లక్షలు. అంటే ఫస్ట్ 6 లక్షలు బ్యాంక్లో వేయడానికే చాలా ఇబ్బంది పడతా 6 లక్షలు సేవ్ చేశారు. తర్వాత బంగారం కొనడము, తర్వాత మిగతా 4 లక్షలు మా అన్నయ్య ఏమో హైదరాబాద్లో చేసేవాడు జాబు, అక్కడ నుంచి తీసుకురావడము, మిగతా అన్నయ్య వాళ్ళు వేసుకోవడం. అలా ఎలా అయితే 12 లక్షలు ఆ పెళ్లి రోజుకి తీసుకెళ్ళి ఇచ్చారనమాట. వాళ్ళ ఇంటికి వెళ్ళారు కదమ్మా, చాగళ్ళు వెళ్ళారా, శుభలేఖతో పాటు ఆ డబ్బులు అయితే పంపించారండి జాగ్రత్తగా అన్నీ పూడ్చి.
శుభలేఖ శుభలేఖ అప్పుడు ఎవరికైనా శుభలేఖతోటి ఒక ఐదుగురు ఆరుగురు వెళ్తారు కదండి. అలాగా శుభలేఖ ఇచ్చి మా ఊళ్ళు పెట్టి పంపించాను. మా అబ్బాయిలు ఇద్దరు వెళ్ళి, ఇంకా మా తమ్ముళ్ళు వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు పెట్టి పంపించాం. అలాగా.
అలాగా అయితే చేశారండి. ఇందులో అబద్ధాలు ఆడేయడము, అంటే మేము ఇవ్వకపోవడము లేదు అంటే చాలామంది ఇవ్వకుండా అబద్ధం చెప్పాను అనుకుంటారు, లేదా మేమేమి బాగా రిచ్చు మేము లేనోళ్ళం కాదు అని అనుకుంటారు. ఇదివరకు అంటే నా చిన్నప్పటి రోజులు వేరు, ఇప్పుడు మీరు చూస్తున్న ఈ రోజులు వేరండి. అమ్మ అదే అంటుంది, ఆ రోజులు ఎలా గడిచినాయో ఏంటో కూడా తెలియదు, ఆ రోజులన్నీ అలా గడిచిపోయినాయి. మేము ఇప్పుడు ఇలా ఉన్నాం కదా, ఇలా ఉంటామనేసి ఇది వరకు మా చుట్టాలు ఎవరు అనుకోలేదు. ఎందుకంటే మేము అంత పూర్ ఉండేవాళ్ళము, తింటాకు కూడా ఉండేది కాదు కదమ్మా.
అవును, తింటాకుండేది కాదు.
మా అమ్మ పనికి కేవలం ఒక పూట అన్నం తినడం కోసం వెళ్ళేది పనికి, అలా ఉండేదన్నమాట.
ఏడుస్తా.
ఎందుకమ్మా? ఆడకూడదు అలాగా. ఉండు. చెప్పు అమ్మా, అలా ఆడకూడదు. దేవుడు విడిచిపెడతాడంటే మా మనుషులు విడిచిపెట్టినా దేవుడు విడిచిపెట్టాడండి. మనం దేవుడిని హత్తుకుని ఉన్నప్పుడు దేవుడే మన వైపు చూస్తాడు. మనం ఎవరిని చెరపలేదు, దేవుడు నన్ను చెరపలేదండి. నేను ఉన్నది ఉన్నట్టే చెప్తాను. అందుకే మా ఈదులో కూడా అందరికీ గౌరవమే. మా అయ్యంకుళ్ళు ఏంటి, చుట్టాలు ఏంటి, బంధువులు ఏంటి,
అసలు
అందరూ బాగా గౌరవంగానే చూస్తారు.
ఇంకా చాలా మంది అడుగుతారు కదండి, అక్క ఇవన్నీ ఎలా మేనేజ్ చేస్తున్నావు, ఈ పనులు ఎలా చేస్తావు, ఇంకా ఈ పొదుపు ఎంతలా ఎలా ఉండగలుగుతున్నావు అని అడుగుతారు కదండి. చిన్నప్పటి నుంచి అమ్మని చూస్తూనే పెరిగాను కదా, సో అమ్మయ్యే నాకు వచ్చేసినాయి అనమాట.
మా చిన్న కోడలు అంటుంది లేండి మొన్న, మీ పొదుపు అంతా అత్తమ్మ మీ కూతురికి వచ్చేసింది భవానీ, మీ డీటెయిల్ ఊడిపడిపోయింది మీ నోట్లో నుంచి అంటుంది. నా కూతురికే కదమ్మా, మీకు కూడా రావాలి, మీకు బిడ్డలు ఎదుగుతున్నారు, ఖర్చు పెరిగిద్ది, మీరు కూడా పొదుపు చేసుకోండి అన్నానండి. మా చిన్న కోళ్ళు పెద్ద కోళ్ళు బాగా చూసుకుంటారమ్మ నన్ను.
సో ఇది
ఆ అమ్మాయి మా కోడలు చూసుకోవడం గొప్ప కాదండి, మా అయ్యంకుళ్ళు ఏపరాళ్ళు కూడా అంత బాగా చూస్తారు నన్ను. నాకు అసలు అందరికీ ప్రేమే తల్లి. అలాగే నా పిల్లల్ని ప్రేమించే వాళ్ళు మీరందరికి కూడా నా ఆశీస్సులతో నా దీవెనలతోటి నా కూతురు పైకి వస్తాం కదా, అందరి బిడ్డలో బాగోవాలండి, ఇరుగు బిడ్డలో బాగోవాలి, పొరుగు బిడ్డలో బాగోవాలి, అందరూ బాగోవాలమ్మా. సహజీవులు చల్లగా ఉండాలి, అందరూ బాగోవాలి. బాయ్ బాయ్ తల్లి.
సో ఇదేంటి ఈరోజు వీడియో. మీకు నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much for watching this video. Bye bye.